ఉగ్రవాదుల ఆనవాళ్లతో hyderabad ఉలిక్కిపడింది. సికింద్రాబాద్ బోయిగూడలో తమ మధ్య ఉంటున్న ఓ యువకుడు బాంబు పేలుళ్లకు కుట్ర పన్నినట్టు తెలియగానే బస్తీవాసులు ఆందోళనకు గురయ్యారు. అటు విజయనగరంలో బాంబు పేలుళ్లకు రిహార్సల్స్ నిర్వహించేందుకు సిద్ధమైన అక్కడి యువకుడు సిరాజ్, బోయగూడకు చెందిన సయ్యద్ సమీర్ ను శనివారం ఏపీ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే గుర్తు తెలియని వ్యక్తులు తన కుమారుణ్ణి ఎత్తుకెళ్లారని అతని తల్లి, సోదరి పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్ళినప్పుడు అతడికి ఉగ్ర కార్యకలాపాలతో సంబంధం ఉన్నట్టు తెలిసి వారు కూడా షాక్ కు గురయ్యారు. బోయగూడ రైల్ కలారంగ్ బస్తీలో సమీర్ కుటుంబం నివాసం ఉంటుంది. చిన్నప్పుడే సమీర్ తండ్రి మరణించారు. దీంతో అతను తన తల్లి, చెల్లెలతో కలిసి ఉంటున్నాడు. ఇతడు లిఫ్ట్ మెకానిక్ కాగా అతని చెల్లి సీసీటీవీ టెక్నీషియన్ గా పనిచేస్తోంది. కొంతకాలంగా సమీర్ ఇంటికి కొందరు యువకులు వచ్చిపోతూ ఉండేవారని, అర్ధరాత్రి దాటాక వారితో సమావేశాలు నిర్వహించినట్లు గుర్తించామని బస్తీ యువకుడొకరు తెలిపారు. మోసం కేసులో కొందరితో కలిసి లావాదేవీలు నిర్వహించినట్టు కూడా పోలీసులు చెప్పారని సమీర్ సోదరి మీడియాకు వెల్లడించారు. అతడు సామాజిక మాధ్యమాల్లో కొన్ని గ్రూపులు నిర్వహించేవాడని, యువకులను సభ్యులుగా చేసుకుని సేవా కార్యక్రమాలు చేపట్టేవాడు అని చెప్పారు. ఇన్స్టాగ్రామ్ లోని గ్రూప్ సభ్యులున్న మాట నిజమేనని, అయితే అది పేదలకు సహాయం చేసేందుకు మాత్రమే దాన్ని ఉపయోగించేవాడని వివరించారు. ఇక సమీర్ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో సభ్యులుగా ఉన్న వారిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. వీరిలో hyderabad కు చెందిన యువకులే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. hyderabad లో గతంలోనూ ఉగ్రజాడలు ఆందోళన కలిగించాయి. 2022లో దసరా పండుగ నాడు భారీ పేలుళ్లకు కుట్ర పన్నిన నగరానికి చెందిన ఉగ్రవాదులు అబ్దుల్ జాహిద్, మహ్మద్ సమీయుద్దీన్, మాజ్ హసన్ ఫరూక్లను నగర సిటీ పోలీసులు అరెస్ట్ చేశారు. భారీ సంఖ్యలో ప్రజలు ఉండే ప్రాంతాల్లో గ్రానైట్లు విసిరి మారణ హోమం సృష్టించేందుకు పథకం పన్నారు. దీనికి అవసరమైన గ్రానైట్లు పాకిస్తాన్ నుంచే తీసుకొచ్చారు. hyderabad సహా పలు ప్రాంతాల్లో బాంబు పేలుళ్లకు ప్రధాన సూత్రధారి వికారుద్దీన్ ఉగ్రవాద కార్యకలాపాలకు ముఠా ఏర్పాటు చేసుకుని కలకలం సృష్టించాడు. ఇతడిని పోలీసులు 2010 జులైలో సీతాఫల్ మండిలో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 2015లో న్యాయస్థానానికి తీసుకొస్తుండగా అతడు పోలీసుల పైన కాల్పులు జరిపేందుకు ప్రయత్నించి ఎదురు కాల్పుల్లో ముఠాతో సహా మరణించాడు. తాజాగా సీతాఫల్ మండి ప్రాంతంలో చీకటి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడనే అనుమానంతో ఒక యువకుడిని పోలీసులు పట్టుకున్నారు. గతంలో టోలీ చౌకీ, లంగర్ హౌస్, పాత బస్తీ ప్రాంతాల్లో పలుమార్లు ఉగ్ర కార్యకలాపాలకు సహకరిస్తున్న సానుభూతిదారులను పోలీసులు అరెస్ట్ చేశారు.
అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత పోలీసులు, ఆర్మీ ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి నడుం బిగించాయి. ఈ నేపథ్యంలోనే కశ్మీర్లో అనేక ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. అదీగాక పాకిస్తాన్ కు రహస్య సమాచారాన్ని చేరవేస్తున్న కొంతమంది యూట్యూబర్లను కూడా ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. ఇలా ఉగ్రవాదానికి సాయం చేస్తున్న అందరినీ ఏరివేసే పనిలో పోలీసులు, ఆర్మీ నిమగ్నమైంది. రానున్న రోజుల్లో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంటుందని కూడా అంటున్నారు. మొత్తంగా ఉగ్రవాద చర్యలతో భాగ్యనగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది.